నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు మండలం కార్ధనూరు గ్రామంలో పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ భాగ్యలక్ష్మి, ఉప సర్పంచ్ కుమార్, ఎంపీపీ సుష్మశ్రీ, జెడ్పీటీసీ సుప్రజ, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా వెనకకి అన్న, కొంచెం వెనక్కి గీడి దాకా తీసుకో విజయనగరం. అన్న, కొద్ది సైడ్కి జరగరా ప్లీజ్. పైకి వెళ్ళండి.
నువ్వు ముందర పెడితే ఎట్లా? సైడ్ కన్నా పెట్టి వెనక కన్నా రా.
అన్న, కొద్దిగా వెనక జరగ. వెనకకు రా. కొద్ది అన్న, కొద్దిగా వెనకకి రా. అన్న, వెనకకు రండి అన్న. హాయ్ అన్న. భయ్యా, జరా. भाई, इधर देखो भैया.
అందరికీ నమస్కారం. ఈరోజు పటాన్చెరు మండల్లో కార్ధనూర్ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు పనులు కంప్లీట్ చేసుకొని ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, గ్రామ పెద్దలు, పత్రికా సోదరులు, అందరికీ మైనారిటీ సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు ఎక్కడ చూసినా పటాన్చెరు నియోజకవర్గంలో సర్పంచుల పీరియడ్ థర్టీ ఫస్ట్కు లాస్ట్ అవుతుంది కాబట్టి అన్ని గ్రామాలలో కోట్ల రూపాయల ఫండ్స్ పెట్టి ఈరోజు పనులు కంప్లీట్ చేయడం జరిగింది. అది పూర్తిగా చేసి కంప్లీట్గా అది వారికి ఇనాగ్రేషన్ చేస్తూ ప్రజలకు అందించడం జరుగుతూ ఉన్నది. ఇంకా నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల వర్కులు శాంక్షన్ అయ్యి, టెండర్ అయ్యి, ఆన్గోయింగ్ వర్క్లను ఈ ప్రభుత్వం ఆపడం జరిగింది. దయచేసి ఈ ప్రభుత్వం ఇవన్నీ ఆపకుండా కంప్లీట్ చేసే ప్రజలకు అందుబాటులోకి వస్తాయి కాబట్టి, ప్రజల అవసరాల మేరకే పెట్టడం జరిగింది కాబట్టి తప్పకుండా ప్రభుత్వం దీన్ని పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.